వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో కొల్లిపర మండలంలోని పలు గ్రామాల్లో దివంగత ముఖ్యమంత్రి ప్రజాబాంధవుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి పదహారవ వర్ధంతిని ఘనంగా జరుపుకున్నారు. సంక్షేమ ప్రదాత వైఎస్ఆర్ విగ్రహాలకు, చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా శ్రద్ధాంజలి ఘటించారు. అన్నదానం, పేదలకు దుప్పట్ల పంపిణీ వంటి సేవా కార్యక్రమాలను నిర్వహించారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి, సంక్షేమం కోసం దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కృషి చేశారని, అందుకే ఆయన ఇప్పటికీ రాష్ట్ర ప్రజల హృదయాల్లో చిరస్మరణీయంగా నిలిచి ఉన్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ tenali నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ అన్నారు. tenali నియోజకవర్గంలోని కొల్లిపర మండలంలోని కొల్లిపర, తూములూరు, చివలూరు గ్రామాల్లో పలుచోట్ల జరిగిన డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి పదహారవ వర్ధంతి కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. దుగ్గిరాల మాజీ ఎమ్మెల్యే మర్రెడ్డి శివరామకృష్ణారెడ్డి పార్టీ మండల నాయకులు, కార్యకర్తలతో కలిసి ఆయా గ్రామాల్లోని డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. పేదలకు దుప్పట్లు పంపిణీ, అన్నదానం చేశారు. మాజీ ఎమ్మెల్యే శివకుమార్ మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి పేద ప్రజలకు అనేక సంక్షేమ పథకాలను ఎటువంటి వివక్షత లేకుండా అందించారని గుర్తు చేశారు. ఆరోగ్యశ్రీ, విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్, ఇళ్ల నిర్మాణం, జలయజ్ఞం, రైతులకు రుణమాఫీ, ఉచిత విద్యుత్ వంటి పథకాలతో ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేశారని అన్నారు. ఆయా కార్యక్రమాల వివరాలు ఇలా ఉన్నాయి. ముందుగా కొల్లిపర గ్రామంలోని బొంతువారి గుడి వద్ద ఉన్న దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్, పార్టీ మండల అధ్యక్షుడు కల్లం వెంకటప్పారెడ్డి, ఎంపీపీ భీమవరపు పద్మావతి సంజీవరెడ్డి, సర్పంచు పిల్లి రాధిక, పార్టీ గ్రామ కన్వీనర్ భీమవరపు శివకోటిరెడ్డి, పార్టీ యువత అధ్యక్షుడు ఈమని యశ్వంత్ రెడ్డి, జిల్లా కార్యదర్శి జొన్నల శివారెడ్డి, ఉప సర్పంచు అవుతు కృష్ణారెడ్డి ఇతర నాయకులతో కలిసి పూలమాలలు వేశారు, శ్రద్ధాంజలి ఘటించారు. అక్కడే అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. పార్టీ మహిళా అధ్యక్షురాలు సుజాత, నర్ల కుటుంబరెడ్డి, బొమ్మారెడ్డి ప్రభాకర్ రెడ్డి, గుడ్విల్ కృష్ణారెడ్డి, బొమ్ము ఉమామహేశ్వర్ రెడ్డి, బొంతు శ్రీనివాసరెడ్డి, బొమ్ము శ్రీనివాసరెడ్డి, అవుతు సాంబిరెడ్డి, వంగ భూషిరెడ్డి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కొల్లిపర మాయాబజార్ సెంటర్లో ఏర్పాటు చేసిన దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్, సర్పంచ్ పిల్లి రాధిక, ఎంపీటీసీ చిలువూరి ఝాన్సీ, పార్టీ ఉపాధ్యక్షుడు నల్లాడి బుజ్జిబాబు, మండ్రు రాజు, పిల్లి గంగాధర్తో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం నూట యాభై మంది పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు, అన్నదానం చేశారు. ఉన్నవ నాని, కనపర్తి రంగారావు, వంగ సుధాకర్ రెడ్డి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆయన తీసుకున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడా కుంటుపడకుండా ఈ రాష్ట్రంలో పేద ప్రజలకి అందాలనే ఏకైక ఉద్దేశంతోనే ఆయన వారసుడు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించడం జరిగింది.
అదే ఆశయాలతో ముందుకు తీసుకెళ్ళడం కోసమే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మన అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కానీ, మన నాయకులు శివకుమార్ గారు కానీ, ఇక్కడున్న ప్రతి కార్యకర్త కూడా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను కుంటుపడకుండా ముందుకు తీసుకెళ్ళడానికి కృషి చేస్తూ ఉన్నాం.
ఆయన గతించి పదహారు సంవత్సరాలు అయినా కానీ రోజు మన మధ్యలోనే తిరుగుతున్నటువంటి అనుభూతి కలుగుతూ ఉండేది. అలాంటి నాయకుని కోల్పోవడం మన దురదృష్టంగా భావించి, అలాంటి నాయకుడు మనకు అందించిన గొప్ప వరం ఏమంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మనకు అందించి ఈ రాష్ట్రానికి ఆయన అందించినటువంటి సంక్షేమ ఫలాలను కొనసాగించేదానికి.
తర్వాత తూములూరు గ్రామంలోని ప్రధాన కూడల్లో ఉన్న డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి విగ్రహానికి మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్, దుగ్గిరాల మాజీ ఎమ్మెల్యే మర్రెడ్డి శివరామకృష్ణారెడ్డి, పార్టీ గ్రామ కన్వీనర్ బద్దిగం శ్రీనివాసరెడ్డి, ఉప సర్పంచ్ ఎ శివారెడ్డి, కొల్లి రాఘవారెడ్డి, మర్రెడ్డి బ్రహ్మారెడ్డితో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఎంపీటీసీ అవుతు బసవపున్నారెడ్డి, అవుతు పోతిరెడ్డి, మోర్ల శ్రీను, మర్రెడ్డి సాంబిరెడ్డి, ముక్కంటి గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. తూములూరు ఎస్సీ కాలనీలో వైఎస్ రాజశేఖరరెడ్డి చిత్రపటానికి మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్, కనపర్తి ప్రకాష్, జ్యోతుల సుధీర్, కారుమంచి అశోక్తో కలిసి చిత్రపటానికి పూలమాలలు వేశారు. యాభై మంది పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. చివలూరు గ్రామంలోని వైఎస్ రాజశేఖరరెడ్డి విగ్రహానికి మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్, సర్పంచ్ బొంతు వేణుగోపాల్ రెడ్డి, ఎంపీటీసీ కారుమంచి పృథ్వీకుమార్లతో కలిసి పూలమాలలు వేశారు. అక్కడే అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.